ఈ ఎలక్షన్ క్యాంపెయిన్ బాగా వేడెక్కింది. ఎందుకంటే కేవలం ఒక ఐదు రోజుల్లోనే మనకి పూర్తి స్థాయిలో ఇక అది కార్యాచరణలోకి రాబోతున్నటువంటి సందర్భం. కాబట్టి ప్రచారంలో భాగంగా మేము రాష్ట్రం మొత్తం కూడా తిరగడం జరుగుతుంది. అదే ప్రచారంలో భాగంగా ఇవాళ తణుకు పట్టణంలో చాలా గ్రామాల్లో మేమందరం ర్యాలీ చే నిర్వహించబోతున్నాం. అనేక గ్రామాల పాదయాత్ర కూడా చేయబోతున్నాం. అయితే వంగవీటి కుటుంబం నుంచి ముఖ్యంగా అందరికీ ఎందుకు వైఎస్ఆర్సీపీకి ఈయన సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పని చాలామందికి డౌట్ వస్తుంది. అసలు రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి మా కుటుంబానికి ఎప్పటి నుంచో సన్నిహిత సంబంధం ఉందనేది మీ అందరికీ తెలుసు. వాళ్ళిద్దరూ కూడా పేద బడుగు బలహీన వర్గాల దృష్ట్యా ఎలాంటి సంక్షేమం తీసుకొస్తే రాష్ట్రంలో బాగుంటుందనే విషయాన్ని ఎప్పటి నుంచో వాళ్ళిద్దరూ కూడా రంగా గారు, రాజశేఖర రెడ్డి గారు కొలీగ్స్గా ఉన్నప్పుడు, అంటే ఇద్దరు ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఉన్నప్పుడు చాలా విషయాలు మాట్లాడుకునేవాళ్ళు. అలా వాళ్ళ స్నేహం కంటిన్యూ అవుతూ వస్తుంది. తర్వాత రాజశేఖర రెడ్డి గారి తర్వాత మరి అప్పుడు రంగా గారు చనిపోయారు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అలాంటి ఆలోచనతోనే ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం ఎలా ఉండాలి, ఎలా చేయొచ్చు అనేటువంటిది మాటల్లో కాదు, ఒక మేనిఫెస్టోలో చాలామంది చాలా చెప్తుంటారు, చేతల్లో నిరూపించినటువంటి ఒక నాయకుడు అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో వచ్చేటప్పుడు వాళ్ళ మేనిఫెస్టోలో దాదాపు ఆరు వందల తొంభై హామీలు పెట్టారు. ఆరు వందల తొంభై హామీలు అంటే దగ్గర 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 ఒక రెండు సంవత్సరాల పాటు రోజుకు ఒక హామీ చొప్పున, అది కేవలం ఈరోజు ఈ హామీ రిలీజ్ చేశామని ప్రెస్ మీట్కి ఇవ్వటం, అది ఒక పది రోజుల పాటు ప్రెస్లో దాన్ని ట్రోల్ చేసుకో దాన్ని న్యూస్ కింద చెప్పుకోవడం తప్పించి ఆచరణలో పెట్టినటువంటి ఎక్కడా కూడా స్కీమ్ ఒకటి లేదు. ఎక్కడ ఒక్క రూపాయి ఒక పేదవాడి అకౌంట్లో కానీ చేతికి కానీ ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. మరి నిరుద్యోగ భృతి అన్న వంకతో అప్పుడు ప్రభుత్వం రెండు వేల రూపాయలు మేము ఇస్తామని చెప్పని చెప్పి మహా అయితే ఒక వేల సంఖ్యలో మనుషులకి ఎవరికైనా అందిందని చెప్పని ఎక్కడన్నా వార్తలు వాళ్ళు చెప్పుకోవడమే కానీ నిజం అనేది ఎంతో తెలియదు. ఇవాళ రాజ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని లక్షల కుటుంబాలకి ఈ యొక్క సంక్షేమ పథకాలు ఏది అర్హులు, ఏ ఎవరు అర్హులు కాదు, వీళ్ళు నా పార్టీ వాళ్ళ, వీళ్ళు నా కార్యకర్తల, వీళ్ళు నాకు ఓటేశారా అని చూడలేదు. వీళ్ళు అర్హులా కాదా, అది అమ్మఒడే కావచ్చు, ఇంకా వేరే ఏదైనా ఇళ్ల పట్టాల విషయమే కావచ్చు, కాపు నేస్తమే కావచ్చు, ఇంకా వడ్డీ లేని రుణాలే కావచ్చు, ఇవన్నీ కూడా లిస్టు చాలా ఉందండి. ఇవన్నీ ఆయన మాటల్లో చెప్పింది కాదు, చేతల్లో చేసి చూపించారు. అందుకే ఇవాళ ప్రజలు మేము ప్రచారానికి ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా గొప్ప స్పందన. యువత ముఖ్యంగా ఏంటంటే ఈ కూటమిలో ఎవరైతే అభ్యర్థులు నిలబడి ఉన్నారో ముఖ్యంగా ఈ సినిమా గ్లామర్తో సంబంధించినటువంటి వాళ్ళ మాటలకు లోబడి వాళ్ళు ఆ ప్రలోభాలకి గురై ఏదో మనం చేయగలుగుతారు, ఈయన చేస్తాడని చెప్పని అనుకుంటున్నారు. కానీ చిన్న ఒక్క మాట చెప్తానండి, దీనిలో కూటమి అనేది మూడు పార్టీల్లో భారతీయ జనతా పార్టీ అనేది ఈ ఆంధ్ర రాష్ట్రంలో లేదు. ఎక్కడా కూడా మెయిన్ ఆ స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి పురంధరేశ్వరి గారు ఎమ్మెల్యేగా పోటీ చేయట్లేదు. అంటే ఈ రాష్ట్రంలో వాళ్ళ ఉనికి చాటుకోవడం ఇష్టం లేదు. రెండు, పవన్ కళ్యాణ్ గారు అసలు పోటీ చేసి మొదట ఆయన సీఎం అనే ఆలోచనతో వెళ్ళినటువంటి ఇవాళ ఆయనకి కేవలం ఇరవై ఒక్క సీట్లు. మరి యువతకి ఎందుకు ఈ విషయం పాపం తెలియట్లేదు, అర్థం కావట్లేదు. ఇరవై ఒక్క సీట్లతో ఆయన సాధించేది ఏమీ లేదు. ఇంకా మేనిఫెస్టో విషయానికి వస్తే ఎవరిది కూడా దానిలో మెయిన్ మేజర్ ఇది లేదండి. బాబు సూపర్ సిక్స్ అని ఉంది చాలా స్పష్టంగా. అంటే ఈ మేనిఫెస్టో కానీ, ఈ పార్టీ యొక్క కంట్రోల్ కానీ, సీట్ల అలాట్మెంట్ విషయంలోనే కానీ అన్నీ కూడా పూర్తిగా చంద్రబాబు నాయుడు అంటే ఇక కేవలం ఒక తెలుగుదేశం పార్టీ ఒకటే ఎదురుగా ఉంది. మరి తెలుగుదేశం పార్టీ ఎంతవరకు న్యాయం చేస్తుంది, ఎంతవరకు ప్రజలకు సంక్షేమం ఇవ్వగలుగుతుంది అని అంటే ఆయన యొక్క పద్నాలుగేళ్ల అనుభవం అనేది, ముఖ్యమంత్రి అనుభవం అనేది నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఇవాళ వరకు ఆయన ఒక్క రూపాయి ఒక పేదవాడి కుటుంబానికి అందేటువంటి దాఖలా ఎక్కడా లేదు. ఇది ఆన్ రికార్డ్. ఇక కాపుల విషయానికి వస్తే ఇంకా వంగవీటి మోహన్ రంగా గారు అనే ఆయన ఎదుగుతుంటే ఒక మం ఒక సామాజిక వర్గంలో ఒక బలమైన నాయకుడిగా అన్ని కులాల్ని కలుపుకుంటూ ఎదుగుతున్నటువంటి ఆయన్ని అతి దారుణంగా చంపింది తెలుగుదేశం పార్టీ. ఇది అందరికీ తెలిసిన విషయమే. మరి అలాంటి రంగా గారిని హక్కును చేర్చుకుంటా ప్రతి ఒక్క గ్రామ గ్రామాల్లో అనేక విగ్రహాలు పెట్టారు. ఇప్పుడు ఇక్కడ కూడా నాగేశ్వరరావు గారు, మన మినిస్టర్ గారు మెయిన్ రోడ్లో కూడా పెట్టించారు రంగా గారి విగ్రహం. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో నేను చాలా చోట్లకి వెళ్ళాను. ఆయన కాపులకి ఎప్పుడన్నా ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా మినిస్టర్ గారు చాలా బాగా స్పందిస్తారు. ఆయన అందరినీ కలుపుకుని వెళ్ళేటువంటి ఒక మనస్తత్వం ఉన్న వ్యక్తి. తూర్పిప్పర్లో కిందటిసారి రంగా గారి విగ్రహం విషయంలో గొడవలు అవుతుంటే ఆయన వెంటనే దాన్ని కల్పించుకుని నేను ఆయనకి ఫోన్ చేస్తే మీకేం పర్వాలేదండి, వాళ్ళందరూ నా సోదరులే, మేము చూసుకుంటామని చెప్పారు. ఇటు పక్క ప్రజల్ని కలుపుకుంటూ వెళ్తూ అన్ని వర్గాల్ని సంక్షేమమును డెవలప్మెంట్ విషయానికి వస్తే అభివృద్ధి దాదాపు మూడు వేల మూడు వందల కోట్లు కేవలం తణుకుకి మనం ఈ ప్రభుత్వంలో ఇవ్వటం జరిగింది. సంక్షేమం వచ్చేసేసి రెండు వేల మూడు వందల కోట్లు, అభివృద్ధి వచ్చేసి తొమ్మిది వందల ఎనభై కోట్లు. ఇంత గొప్పగా నాకు తెలిసినటువంటి గత దశాబ్దాల్లో ఎక్కడా కూడా ఏ ప్రభుత్వం ఇవ్వలేదు.
మరి అభివృద్ధి లేదనే పదాన్ని ఎవరు మనం పట్టించుకోగలుగుతాం చెప్పండి? ఇలా తీసుకుంటూ వెళ్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లాంటి సంక్షేమాలు, ఇట్లాంటి అభివృద్ధి చేస్తున్నటువంటి ఈ పార్టీ ఎక్కడ మళ్ళీ అధికారంలోకి వస్తుందో అని చెప్పని బురద జల్లటం మొదలుపెట్టారు. అదేంటిదంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది తెలుగుదేశం ప్రభుత్వం సమయంలోనే అక్కడ అసెంబ్లీలో ఇది చాలా గొప్ప యాక్ట్, దీనివల్ల అందరికీ కూడా మంచి జరుగుతుందని చెప్పని ఆ రోజు అసెంబ్లీలోనే దీని గురించి ప్రస్తావించడం జరిగింది. పయ్యావుల కేశవ్ గారు చాలా స్పష్టంగా దీని గురించి వివరించడం జరిగింది. ఇవాళ కేంద్రం పెట్టినటువంటి ఆ యాక్ట్ని ఇంప్లిమెంటేషన్లో తీసుకొస్తుంటే ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారే తీసుకొచ్చారు, మీ యొక్క స్థలాలన్నీ లాగేసుకుంటాడు ఆయన, మీకు ఏది కూడా ఉండదు, మీరు అమ్ముకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి చుట్టూను లేదా ఆయన ఎమ్మెల్యేలను మినిస్టర్